Hi friends, welcome back to my channel. Balu కొత్త ప్లాన్తో పక్షవాతం వచ్చినట్టు ఊహించుకున్న ప్రభావతి మరియు మనోజ్ భయంతో ఇక స్వామీజీ దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడిగిన మనోజ్ మరియు ప్రభావతి. అసలు ఇంతకు ఏం జరిగింది, ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీరేనా బాబా? అవును బాలా, నేనే బాబాని. అంటే మీ ప్లాన్ ఇలా వీళ్ళని భయపెట్టి వాళ్ళతో నిజం బయట పెట్టిద్దామని ప్లాన్ వేశారా అండి అని మీనా అంటుంటే, అవును, లేకపోతే ఎన్ని చెప్తున్నా ఎన్ని నాటకాలు ఆడుతున్నారు చూసావా వాళ్ళు, వాళ్ళ నిజం బయట పెట్టట్లేదు, అందుకని నేను ఈ వేషం ధరించాను. వేషం ధరించి ఆ నిమ్మకాయని తీసుకొచ్చింది కూడా నేనే, చూడు ఇప్పుడు దెబ్బకాళ్ళు భయపడిపోయి నిజం ఎలా బయట పెడతారో చూడు అని చెప్పి బాలు అంటుంటే, సరే చూద్దామని మీనా అంటుంది. ఇక మనోజ్ మరియు ప్రభావతి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతారు. అమ్మా ఏంటమ్మా వీడు ఇలా తీసుకొచ్చాడు నిమ్మకాయ, అంతా నిజమేనంటావా అని మనోజ్ అంటుంటే, ఏమోరా వాడు చెప్పిన మాటలకి నాకు నిజంగానే నిజంగానే ఎవరో పంతుల దగ్గర నుంచి తీసుకొచ్చాడని అనిపిస్తుంది. ఏంటో వీడు ఏం చెప్తున్నాడో కూడా అర్థం కావట్లేదు, మూతి కాళ్ళు చేతులు పడిపోయేంత, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నిజంగా పడిపోతే నీకు నాకు పడిపోతాయి కదా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే ఇంకా మనోజ్ అలా నించుని ప్రభావతిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంట్రా నువ్వు చేసిన పనికి నా ప్రాణాన్ని చుట్టుకుంది ఇదంతా అని చెప్పేసి ప్రభావతి తిట్టుకుంటుంటే మనోజ్ మాత్రం కదలకుండా ప్రభావతిని అలానే చూస్తూనే ఉంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? అమ్మా అమ్మా నీకేంటమ్మా పక్షవాతం వచ్చేసింది, అమ్మా ఏంటమ్మా పక్షవాతంతో అలా ఉన్నావు నువ్వు అని చెప్పేసి మనోజ్ అంటుంటాడు. ఇక ప్రభావతికి పక్షవాతం వచ్చినట్టు ఊహించుకుంటూ ఉంటాడు మనోజ్. ప్రభావతి వీల్ చైర్లో ఉన్నట్టు మీనా ఇక నుంచుని అత్తయ్య మిమ్మల్ని పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను అని మీనా అంటుంటే ఇంకప్పుడే బాలు లోపల నుంచి వచ్చి, అయ్యయ్యో హాల్ అంతా గంభీరంగా తిరుగుతూ ఉండేదానివి, ఇప్పుడు చూడు ఎలా వీల్ చైర్లో పడిపోయావో, కనీసం నిన్ను ఆ బయట నుంచి అరుగు దాకా తీసుకురావాలన్నా సరే ఎవరొకరు సాయం ఉండాల్సి వస్తుందే అయ్యయ్యో అని ఇక బాలు ఏడుస్తుంటే ప్రభావతి పిలిచే పిలుపులకి మనోజ్ అయితే, అమ్మా నీకు పక్షవాతం ఏం రాలేదా, బాగానే ఉన్నావా, అంటే ఇది నా ఊహ అని చెప్పేసి ఇక మనోజ్ అంటాడు. ఒరేయ్ నాకు పక్షవాతం రావడం ఏంట్రా, ఏంట్రా ఊహించుకుంటున్నావు, నిజంగా వచ్చేలా ఉందిరా, ఇప్పుడు భయపెట్టకరా బాబు అని చెప్పి ప్రభావతి అంటుంది. సరేనమ్మా సరే అని చెప్పేసి ఇక మనోజ్ అంటాడు. ఇక ప్రభావతికి కూడా మనోజ్కి పక్షవాతం వచ్చినట్టు ఇంకా ఊహించుకుంటుంది. మనోజ్ వీల్ చైర్లో ఉన్నట్టు మనోజ్కి ఇంకా అన్నం తినిపిస్తున్నట్టు, అయ్యో ఏంట్రా ఇలా అయిపోయావు నువ్వు, నువ్వు కోటి రూపాయలు సంపాదించి మీ అమ్మని రాణిలా చూసుకుంటావు అనుకున్నాను, కానీ ఇదేంట్రా ఇలా పడిపోయావు వీల్ చైర్లో అని చెప్పి ప్రభావతి అంటుంటే అప్పుడే ఇక బాలు రవి సత్యం వచ్చి, ఇలా నాటకాలు ఆడి అబద్ధాలు చెప్తే ఇలాగే ఉంటుంది, చూసావా నాన్న నేను పెట్టిన నిమ్మకాయ దెబ్బకి వీడికి ఎలా పడిపోయిందో, కాళ్ళు చేతులు ఎలా పడిపోయాయి వీడికి అని చెప్పేసి బాలు అంటుంటే, అవును ఇగో తల్లి చేసే పాపాలు పిల్లలకే వస్తాయి అని చెప్పేసి సత్యం అంటుంటే అమ్మో కాదు కాదు అని చెప్పేసి ఇక ప్రభావతి మళ్ళీ మేల్కొంటుంది. అమ్మో రే నీకు పక్షవాతమేం రాలేదు కదా, నాకు వచ్చిందా అని చెప్పేసి ఇద్దరు ఇంకా కంగారు పడిపోతూ ఉంటూ అప్పుడే ఇక రోహిణి వచ్చి, ఏ ఆంటీ మనోజ్ ఏంటి ఏం చేస్తున్నారు మీ ఇద్దరు, ఎందుకు కంగారు పడుతున్నారు? లేదు వాడికి పక్షవాతం వచ్చింది అని ప్రభావతి అంటుంటే లేదు లేదు మా అమ్మకి పక్షవాతం వచ్చింది అని మనోజ్ అంటాడు. ఇక అయ్యయ్యో మీ ఇద్దరికి ఎవరికి పక్షవాతం రాలేదు, ఎందుకు కంగారు పడుతున్నారు, అలా కంగారు పడకండి, మీరు ఇలా భయపడతారని చెప్పేసి బాలు తీసుకెళ్ళి నిమ్మకాయ దేవుడి దగ్గర పెట్టాడు, ఎందుకు మీరు ఇంతలా భయపడుతున్నారు, ఆ నిమ్మకాయ నిజం కాకపోవచ్చు అని రోహిణి అంటుంటే లేదు లేదు ఆ నిమ్మకాయకి ఖచ్చితంగా పవర్ ఉంది, నాకు చాలా తెలుస్తుంది నాకు ఆ నిమ్మకాయ పవర్ అని చెప్పేసి ప్రభావతి అంటుంటే మీకు ఎలా తెలుస్తుంది అత్తయ్య ఆ పవర్ అని రోహిణి అంటుంది. నాకు కూడా తెలుస్తుంది రోహిణి, ఎందుకంటే చేసింది మా అమ్మే నేనే కదా, మా ఇద్దరికే బాగా తెలుస్తుంది, నువ్వేంటి ఎన్నన్నా చెప్తావు, ఎందుకంటే నువ్వేమి చూడలేదు నువ్వేమి చేయలేదు కాబట్టి నీ దగ్గరికి ఏమీ ఆ పవర్స్ రావు, చేసింది మేమిద్దరమే కదా, మా ఇద్దరి దగ్గరికే పవర్స్ వస్తున్నాయి, ఇప్పుడు నోరు చెయ్య కాళ్ళు పడిపోతే ఎలాగో ఏంటో అని చెప్పేసి ప్రభావతి అంటుంటే చూసారా మీరు ఇంతలా భయపడుతున్నారు, అందుకే ఆ బాలు మీ ఇద్దరిని భయపెట్టడం కోసం అని చెప్పేసి ఈ నిమ్మకాయ ప్లాన్ వేశాడని నా అనిపిస్తుంది, మీకేంటత్తయ్య అలా భయపడుతున్నారు మీరు, మీరు ధైర్యంగా ఉండాలి అని రోహిణి అంటుంది. ఏం ధైర్యమోనమ్మా, దీనికి పరిష్కారం ఆలోచించాల్సిందే అని చెప్పేసి ఇక ప్రభావతి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఏంటి మనోజ్ నువ్వు కూడా ఆంటీ అయితే నమ్ముతారనుకోవచ్చు, నువ్వెందుకు చదువుకున్న వాడివి, డిగ్రీలు ఉన్నాయి నీకు, ఇలాంటివి నమ్ముతావా నువ్వు అని రోహిణి అంటుంటే నేనేం చెయ్యను రోహిణి, ఆ నిమ్మకాయని చూస్తుంటేనే నాకు భయం వేసేస్తుంది, తప్పు చేసింది మేమే కదా, అందుకే చాలా భయం వేస్తుంది అని ఇంకా మనోజ్ అంటాడు. ఇదంతా బాలు కావాలని చేస్తున్నాడు మనోజ్, నువ్వు భయపడకు, ఏదో నిమ్మకాయ తీసుకొస్తే మాత్రాన మీ ఇద్దరికి చేతులు కాళ్ళు పడిపోతాయా, అలా అయితే లోకంలో తప్పు చేసిన వాళ్ళందరికీ చేతులు కాళ్ళు పడిపోవాలి కదా, అది నిజమే కదా రోహిణి అని ఇంకా మనోజ్ అంటాడు. నువ్వు నోరు మూసుకునే ఉండు, ఒక్కసారి మీ ఇద్దరు కానీ నోరు విప్పారంటే ఇంకా మీ ఇద్దరి జీవితాలు గుమ్మం బయటే ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి అని ఇంకా రోహిణి చెప్తుంది మనోజ్కి. రోహిణి ఫోన్ తీసుకుని ఎవరికి ఫోన్ చేస్తుంటే రోహిణి రోహిణి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఎక్కడికి వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు, నాకు మాటి మాటికి ఆ నిమ్మకాయ గుర్తొస్తుంది, ప్లీజ్ రోహిణి నా దగ్గరే ఉండు అని మనోజ్ అంటుంటే అయ్యో మనోజ్ నేను ఫోన్ మాట్లాడుతాను మనోజ్, అంత భయపడకు మనోజ్ చిన్నపిల్లల్లాగా అని చెప్పేసి రోహిణి అంటుంది. ఇక రవి శృతి ఇద్దరు రూమ్లోకి వెళ్తారు. ఏంటి ఆ నిమ్మకాయకి అంత పవర్స్ ఉంటాయా అని శృతి అడుగుతుంటే ఏమో మరి అన్నయ్య కన్ను కొట్టాడు కదా, మరి ఏ స్వామీజీ దగ్గర నుంచి తీసుకొచ్చాడో ఏంటో నాకైతే తెలీదు అని చెప్పేసి ఇక శృతి అంటుంది. ఇంకప్పుడే తలుపు తీసి ఎలాగైనా సరే తెలుసుకోవాలి అని ఇంకా మీనా అలా వెళ్తుంటే మీనా మీనా ఒకసారి లోపలికి రా అంటే చెప్పు ఏమైంది ఏం కావాలి అని మీనా అడుగుతుంటే లేదు మీనా ఒకసారి నువ్వు లోపలికి రా అని ఇంకా శృతి వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్తుంది మీనాని. ఏంటి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అసలు బాలు ఆ నిమ్మకాయ, నిజంగా దానికి అంత పవర్స్ ఉన్నాయా, మనోజ్ చేశాడని చెప్పేసి బయట పెట్టగలుగుతుందా నిమ్మకాయ అని చెప్పేసి శృతి మీనాని అడుగుతుంటే, అవునా ఉండండి చెప్తాను అని తలుపు దగ్గరికేసి గడపెడుతుంది మీనా. అది నిమ్మకాయ తీసుకొచ్చింది మీ అన్నయ్యే, మీ అన్నయ్యే స్వామీజీలాగా దానికి నిమ్మకాయకి పసుపు రాసి బొట్టు పెట్టి ఇంటికి తీసుకొచ్చారు, మీ అన్నయ్య చేసింది ఇదంతా అని చెప్పేసి ఇక మీనా చెప్తుంటే, అవునా ఇది అన్నయ్య పనా, అంటే మనోజ్ వాళ్ళని బయట పెడదామని ప్లాన్ వేశాడా అన్నయ్య అని ఇక రవి అడుగుతుంటే, అవును రవి, మీ అన్నయ్య గురించి తెలిసిందే కదా నీకు, అది ఆ సంగతి పట్టుపట్టేదాకా ఇంకా బయట పెట్టేదాకా మీ అన్నయ్య వదలరు అని చెప్పేసి మీనా అంటుంది. అబ్బా సూపర్ ఐడియా మీనా, బాలుకి మంచి ఐడియా వచ్చింది, అయితే ఈ దెబ్బకి ఇంకా మనోజ్ కంపల్సరీగా బయట పెట్టేస్తాడు నిజమా భయంతో అని చెప్పి ఇక శృతి అంటుంటే, అదే ప్లాన్ వేశారు ఆయన కూడా అని ఇంకా మీనా అంటుంది. కన్ఫామ్ మీనా, భయంతో ఖచ్చితంగా మనోజ్ అయితే బయట పెట్టేస్తాడు అని ఇంకా వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటారు. ఇక నైట్ అవుతుంది. రోహిణి ఏమో పడుకుండిపోతుంది. మనోజ్కి మాత్రం నిద్ర పట్టక అలా నిమ్మకాయ గురించి ఆలోచిస్తూ, అమ్మో ఏం చేయాలి, నిమ్మకాయ మీదకి వచ్చేసి ఇప్పుడు నన్ను ఏమన్నా చేస్తుందా, నాకు నోరు చేతులు కళ్ళు పడిపోతాయా అని భయపడుతూ ఇక అలా తిరుగుతూ ఉంటాడు వాళ్ళ బెడ్రూమ్లో. అలా నిద్ర వస్తుంటే మళ్ళీ కళ్ళు మూసుకుంటప్పటికి మనోజ్కి మళ్ళీ ఆ నిమ్మకాయ గుర్తొస్తుంది. ఇంకా రాత్రంతా పడుకోకుండా అలా ఉంటూనే ఉంటాడు మనోజ్ అయితే. ఇక రోహిణి పడుకుంటే రోహిణి రోహిణి అని ఇంకా రోహిణిని లేపుతాడు. ఏంటి మనోజ్ పడుకోకుండా నన్ను పడుకునివ్వవు, రేపొద్దున మళ్ళీ పార్లర్కి వెళ్ళాలి, నువ్వేమో షోరూమ్కి వెళ్ళాలి, ఎందుకు ఇలా చేస్తున్నావు, అంత భయపడాల్సిన అవసరం లేదంటే ఎందుకు అలా భయపడుతున్నావని రోహిణి అంటుంటే, లేదు రోహిణి నాకు పడుకున్నా కళ్ళు మూసినా అదే గుర్తొచ్చేస్తుంది ఆ నిమ్మకాయ, ప్లీజ్ రోహిణి కొంచెం నా దగ్గరికి పడుకోవా, నాకు భయం వేసేస్తుంది అంటే, మనోజ్ నీకు ఇంకొకసారి చెప్పను, ఎన్నిసార్లు నిద్ర లేపుతావు నన్ను, ఇప్పటికి 3 సార్లు లేపావు, నా వల్ల కాదు, నేను పడుకుంటున్నాను, ఇంకా నన్ను లేపకు అని చెప్పేసి రోహిణి చెప్పడంతో చేయలేక కాదు ఇంకా అని చెప్పేసి బయటికి వెళ్తాడు మనోజ్. ఇంకా రూమ్లోంచి వాటర్ తాగుదామని వాటర్ కోసం వెళ్తే అప్పుడే ప్రభావతి బయటికి వస్తుంది. అమ్మో నేను కాదు నేను కాదు నీకు ఇద్దరు గుద్దుకుని గట్టిగా అరుస్తారు. ఏంటమ్మా నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు అసలు, ఏం చేయాలమ్మా అని చెప్పేసి మనోజ్ ఇంకా ప్రభావతితో అంటుంటే, నాకు కూడా అదే పరిస్థితిరా, కళ్ళు మూసినా తెరిచినా నిమ్మకాయ గుర్తొస్తుంది, అందుకని వాటర్ తాగుదామని నేను కూడా బయటకు వచ్చాను, సేమ్ అమ్మా నేను కూడా అందుకే బయటకు వచ్చాను అని చెప్పేసి మనోజ్ అంటాడు. అమ్మాయి నిమ్మకాయని ఏం చేయాలమ్మా భయమేస్తుంది అని మనోజ్ అంటుంటే, అమ్మా తీసి బయటపడేద్దామా, రేయ్ అది పట్టుకున్నందుకు మనకేమన్నా అయితేనో అని ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరేనమ్మా దీని గురించి ఏదో ఒకటి చేద్దాం రేపు అని ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి తన రూమ్లోకి వెళ్ళిపోయి కామాక్షికి ఫోన్ చేస్తుంది. ఏంటి వదిన ఇంత అర్ధరాత్రి ఫోన్ చేశావు, ఏం కావాలి? ఏం లేదు, బాలుగాడు నిమ్మకాయ పవర్ఫుల్ అని చెప్పేసి దేవుడి దగ్గర పెట్టాడు. ఆ నిమ్మకాయ తీసుకొచ్చినప్పటి నుంచి మా ఇద్దరికి అసలు ఆ నిద్ర ఉండట్లేదు. దొంగతనం ఎవరు చేశారో, ఎవరైతే వాళ్ళకి సాయం చేశారో వాళ్ళకి నోరు చేతులు కళ్ళు పడిపోతాయని చెప్పాడు వాడు అని చెప్పగానే ఇంకా కామాక్షి, ఏంటొదినా అవునా, అయితే కంపల్సరీగా మనం గురూజీ దగ్గర వెళ్ళాల్సిందే అని కామాక్షి అంటుంటే, అవును అందుకే నీకు ఫోన్ చేశాను, నీకు ఇలాంటివి తెలుస్తాయి కదా కామాక్షి, అందుకని చెప్పి నీకు ఫోన్ చేశాను అని ఇక ప్రభావతి అంటుంది. సరే అయితే రేపొద్దున్నే లేచి 9 రెడీగా ఉండండి, మనము స్వామీజీ దగ్గరికి వెళ్దాము అని కామాక్షి చెప్పడంతో సరే అని ఇంకా ఫోన్ కట్ చేసేస్తుంది ప్రభావతి. పొద్దున్న అయ్యేసరికి మనోజ్ రెడీ అయిపోతాడు. ఇక ప్రభావతి కూడా రెడీ అయిపోతుంది. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత పొద్దు పొద్దున్నే రెడీ అయిపోతున్నావు అని సత్యం అడుగుతుంటే, ఏం లేదండి, కామాక్షి ఎక్కడికో వెళ్ళాలంది, తనతో బయటికి వెళ్తున్నాను అని ప్రభావతి అంటుంటే, ఎక్కడికి వెళ్తుందేంటి కామాక్షి అని సత్యం అడుగుతాడు. అదేదో పని ఉందంటండి, నన్ను కూడా రమ్మంది, అందుకే వెళ్తున్నాను అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంటే, ఎక్కడికి ఏంటమ్మా భయపడుతున్నారేంటి ఇంట్లో ఉండడానికి, పొద్దున్నే వెళ్ళిపోతున్నారు, నువ్వు నీ కొడుకు కూడా రెడీ అయిపోయాడు, ఎక్కడికి వెళ్తున్నారు అని బాలు అడుగుతాడు. అక్కుపక్షి నీకన్నీ చెప్పాలా ఏంటి, మా ఆయనకి చెప్పుకున్నాను కదా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు చిన్న పని ఉంది, నేను బయటికి వెళ్తున్నాను మీనా, జాగ్రత్తగా చూసుకో ఇల్లు అని చెప్పేసి ఇక దేవుడికి దండం పెట్టుకోవడానికి అని చెప్పేసి దేవుడి దగ్గరికి వెళ్తుంటే ఇంకా నిమ్మకాయ ఫుల్ పవర్ఫుల్గా కనిపిస్తుంది ప్రభావతికి. అమ్మో దేవుడి దండం పెట్టుకుని తర్వాత చూద్దాంలే అని చెప్పి సరే వెళ్తున్నాను అని ఇంకా కంగారు కంగారుగా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది ప్రభావతి. సరే నేను కూడా వెళ్తాను, షోరూమ్కి టైం అయింది అని ఇక అందరికీ చెప్పేసి మనోజ్ కూడా ఇంకా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకిద్దరు వెళ్ళిపోయాక ఏంటండి అలా నవ్వుతున్నారు ఏంటి అని చెప్పేసి మీనా అడుగుతుంది బాలుని. ఇంకా అర్థం కాలేదా నీకు, వాళ్ళు ఈ నిమ్మకాయ కోసం ఏదో పరిష్కారం కోసం వెళ్తున్నారు బయటికి, నాకు తెలిసినంత వరకు ఏ స్వామీజీనా కలుస్తారు వాళ్ళు అని చెప్పేసి బాలు అంటుంటే, మీకెలా తెలుసండి, వాళ్ళ ముఖంలో భయం కనిపించట్లేదా, ఇంత పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు చూసావా అని చెప్పి ఇక బాలు అంటుంటే, అవునా అయితే మన ప్లాన్ వర్కౌట్ అయినట్టేనా, వర్కౌట్ అయినట్టే, ఇవాళ రాత్రికి దొరుకుతారు చూడు వాళ్ళు అని చెప్పేసి ఇక బాలు అంటే, సరేనండి సరే మీరు టిఫిన్ చేద్దరు కానీ పదండి అని ఇంకా బాలుని పిలుస్తుంది మీనా. ఇక ప్రభావతి, కామాక్షి, మనోజ్ ముగ్గురు ఇంకా స్వామీజీ దగ్గరికి వెళ్తారు. స్వామీజీ ఇలా అయ్యింది అని చెప్పేసి ఇంకా జరిగిందంతా స్వామీజీకి చెప్తుంది ప్రభావతి. అవునా చెప్పలేదే వదినా అని కామాక్షి అంటుంటే, నీకు చెప్పే అవకాశం కూడా దొరకలేదు లేవే, తర్వాత చెప్తానులే ఇంకా మిగతా స్టోరీ ఉందిలే అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంది కామాక్షితోటి. సరే గురువుగారు దీనికి ఏమన్నా పరిష్కారం ఉందా అని ప్రభావతి అడుగుతుంటే, ఉంది, మీరు తప్పు చేశారు కాబట్టి మీ అబ్బాయి ఒక నిమ్మకాయ తెచ్చాడు అంటున్నారు, ఆ నిమ్మకాయ దగ్గరికి వెళ్ళి ఈ నిమ్మకాయ పక్క పక్కన పెట్టండి, ఈ నిమ్మకాయ పెట్టడంతో దాంట్లో ఉన్న పవర్స్ అనేది తీసుకుని ఇది బయటికి వెళ్ళిపోతుందా అంటే అదే దొల్లుకుంటూ అని చెప్పేసి స్వామీజీ చెప్తుంటే, అప్పుడే ఇక మనోజ్, అదేంటి స్వామీజీ ఇప్పుడు మా వాడు తెచ్చిన నిమ్మకాయ మీకన్నా పవర్ఫుల్ స్వామీజీ దగ్గర నుంచి తెచ్చి ఉంటే అప్పుడు ఇది లాక్కోలేదు కదా అని మనోజ్ అంటాడు. రే వెధవా నోరు మూయిరా అని ప్రభావతి అంటుంటే, అంటే ఏంటి నువ్వు నా శక్తిని అనుమానిస్తున్నావా నువ్వు, అవమానిస్తున్నావా నువ్వు అని చెప్పేసి ఇక స్వామీజీ అంటుంటే, కోప్పడకండి, వాడు చదువుకున్నవాడు, వాడికి ఇలాంటివి ఏమీ తెలీదు, మీరు కోప్పడకుండా చెప్పండి స్వామి అని చెప్పి ప్రభావతి అంటుంటే, చెప్పాను కదమ్మా ఈ నిమ్మకాయ తీసుకువెళ్ళి ఆ నిమ్మకాయ పక్కనే పెట్టు, ఆ నిమ్మకాయ పెట్టడం వల్ల దాంట్లో ఉన్న పవర్స్ అన్నీ ఈ నిమ్మకాయలకు ఎక్కుతాయి, అప్పుడు ఈ నిమ్మకాయ తీసుకువెళ్ళి మీరు బయట పడేయచ్చు, ఇంకా నిమ్మకాయ మిమ్మల్ని ఏమీ చేయలేదు అని చెప్పేసి స్వామీజీ చెప్తాడు. సరే స్వామి అని ఇంకా నిమ్మకాయ ప్రభావతి తీసుకుంటుంది. Thanks Guruji అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు వీళ్ళు ముగ్గురు. అంటే ఇప్పుడు తీసుకువెళ్ళి దాన్ని పక్కన పెట్టాలా? అవునరా పెట్టాలి అమ్మా, అయితే నువ్వే పెట్టమ్మా, నాకు చాలా భయమేస్తుంది అని మనోజ్ అంటుంటే, చేసిందంతా చేసింది నువ్వు చేసి ఇప్పుడు నన్ను పెట్టమంటావా, నాకేమైనా పర్వాలేదు, నువ్వు మాత్రం చాలా హ్యాపీగా ఉండాలి అంతే కదా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అలా కాదమ్మా నాకు భయమేస్తుందమ్మా, నువ్వు అమ్మవి కాబట్టి నువ్వు పెట్టమ్మా ప్లీజ్ అమ్మా అని ఇక మనోజ్ అంటే, సరే ఏదో ఒకటి చేస్తానులే అని ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు మనోజ్ మరియు ప్రభావతి.
కామాక్షి కూడా ఇంకా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ ప్రభావతి లోపలికి వచ్చి ఎవరూ లేరా అన్న చూసి ఇక దేవుడి దగ్గర అయితే నిమ్మకాయ పెడుతుంది ప్రభావతి. నిమ్మకాయ పెట్టేసి పక్కకు వచ్చేస్తే ఇంకా ఆ నిమ్మకాయ ఎగిరి దొల్లుకుంటూ చివరికి వచ్చేస్తుంది. అమ్మా నిమ్మకాయ ఎగిరి దొల్లుకుంటూ చివరికి వచ్చేసింది అంటే దాని మీద ఇది ఇంకా పవర్ఫుల్ నిమ్మకాయ అంటావా ఏంటి? అమ్మో బాలుగారు తెచ్చింది చాలా పవర్ఫుల్ అనమాట అయితే అని చెప్పేసి మనోజ్ అంటుంటే, రే ఇప్పుడు నేను పెట్టాను కదా, నువ్వు వెళ్ళి మళ్ళీ తీసి పెట్టు, అక్కడ ఎవరన్నా వచ్చే లోపల ఆ నిమ్మకాయ అక్కడ ఉండాలి, వెళ్ళు తీ తీ అని చెప్పేసి ప్రభావతి చెప్తుంటే ఇక మనోజ్ని గెంటేస్తుంది. మనోజ్ వెళ్ళి ఇక ఆ నిమ్మకాయని తీసుకుని దేవుడి దగ్గర పెట్టేసి భయపడుతూ ఇంకా ప్రభావతి దగ్గరికి వచ్చేస్తాడు. సరే ఆ నిమ్మకాయ పవర్ఫుల్ అయితే దాని శక్తులన్నీ లాగేసుకుంటుంది, ఇవాళ రాత్రికి ఆ నిమ్మకాయ తీసుకెళ్ళి బయట పడేద్దాము అని చెప్పి ఇంకా ప్రభావతి మనోజ్ అనుకుని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మనోజ్ రూమ్లో ఎవరు లేపోయేసరికి మనోజ్కి భయమేసి అమ్మా అమ్మా అని ఇంకా ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా మళ్ళీ వచ్చావు, నీ భయంకి అసలు హద్దులు లేవా, చదువుకున్న వాడివేనా నువ్వు, నాకన్నా ఎక్కువ భయపడుతున్నావు కదరా అని ప్రభావతి అంటుంటే, భయపడిన ఏంటమ్మా మరి, నోరు చెయ్యి కాలు పడిపోతే ఇంకెందుకమ్మా బతుకుండి, నేను ఏ జాబు చేయలేను, ఏ బిజినెస్ చేయలేనమ్మా, అందుకే నా భయమంతా. ఇది దొంగతనం చేసినప్పుడు ఆ బంగారం అడిగినప్పుడు ఉండాలిరా భయం, ఇప్పుడేందుకురా భయం అని చెప్పి ఇక ప్రభావతి అంటుంటే, సరేనమ్మా కొంచెం నీ దగ్గరే ఉంటాను అని ఇక మనోజ్ అంటే, సరే ఇక్కడే ఏడు ఏదో ఒకటి చేసుకో అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంది. ఇక మీనా కిచెన్ రూమ్లో వంట చేయడానికి వెళ్తుంది. ఇక వెళ్ళి వంట చేస్తూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే దేవుడి దగ్గర రెండు నిమ్మకాయలు చూస్తుంది. మీనా అని కిచెన్ రూమ్లోకి వెళ్ళి, ఏంటి శృతి? కాదు మనం బాలు పెట్టింది ఒక్క నిమ్మకాయ కదా, దేవుడి దగ్గర ఏంటి రెండు నిమ్మకాయలు ఉన్నాయని చెప్పేసి శృతి అడుగుతుంటే, అవునా అని ఇక మీనా కూడా చూస్తుంది నిమ్మకాయలు. అయితే నాకు తెలిసి అత్తయ్య మనోజ్ పొద్దున్న బయటికి వెళ్ళారు కదా, వాళ్ళు ఏదో ప్లాన్ వేసి ఇంటికి వచ్చినట్టున్నారు, ఎక్కడ దొరికేస్తారో ఎక్కడ ఏమైపోతుందో అని భయపడిపోయి ఏ గురూజీ దగ్గరకు వెళ్ళి ఆ నిమ్మకాయ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టుంటారు అని ఇక మీనా శృతికి చెప్తుంటే, అవునా అంటే నిజంగానే చాలా భయపడ్డారనమాట వీళ్ళు. భయపడ్డారు, వాళ్ళ ముఖాల్లో భయం నిన్నే కనపడింది కదా శృతి, నిన్న చాలా భయపడ్డారు అని చెప్పి ఇక మీనా అంటుంది. అవును బాలు మంచి ప్లాన్ వేశాడు, ఈ నిమ్మకాయతో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారో చూడాలి, నెక్స్ట్ బాలు ప్లాన్ ఏంటో కూడా నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని శృతి అంటుంటే, నీ ఎగ్జైట్మెంట్ అలాగే దాచుకో, బయట పడినివ్వకు, మళ్ళీ తెలిసిందంటే వాళ్ళు దొరకరు అని చెప్పేసి శృతికి చెప్తుంది మీనా. అవును మీనా, ఇది జరిగిందంతా రోహిణికి తెలుసు అంటావా, రోహిణికి తెలియకుండా చేశారంటావా అని శృతి అంటుంటే, ఏమో మరి నిన్న తను మాట్లాడిన మాటలు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాయి, వాళ్ళు అసలు దొంగతనం చేయలేనట్టే మాట్లాడింది రోహిణి అయితే. నాకు తెలిసి రోహిణికి చెప్పలేదని అనుకుంటున్నాను, లేదా తెలిసి ఏమీ తెలియనట్టు నటిస్తుందేమో అనుకుంటున్నాను అని ఇక మీనా అంటుంటే, అవును నాకు కూడా అలాగే అనిపించింది, దొంగతనం విషయం వచ్చేటప్పటికి మీరు భయపడకండి, మీరేం దొంగతనం చేయలేదు కదా అని చెప్పేసి అంటుంది రోహిణి. నాకు తెలిసి తనకు తెలిసే ఉండాలి, కావాలని కవర్ చేస్తుంది అని అనుకుంటున్నాను అని శృతి కూడా అంటుంది. అవును చూద్దాము, ఇవాళ నైట్కి మొత్తం తేలిపోతుందన్నారు మరి. అవునా ఇవాళ నైట్కేనా, అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేయాల్సిందే, ఇవాళ నైట్కి మీరందరూ పడుకోకుండా చూడండి ఏమవుతుందో అని చెప్పేసి ఇక మీనా అంటుంది. సరే సరే అని ఇంకా శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. ఏంటి మీనా ఏం చేస్తున్నావు వంట అని అడుగుతుంటే, ఏమండి వంట గురించి పక్కన పెట్టండి, ఒకసారి దేవుడి దగ్గర చూడండి అని ఇంకా మీనా చెప్పడంతో, అదేంటి రెండు నిమ్మకాయలు ఉన్నాయి, మీరు పొద్దున్న చెప్పారు కదా ఎవరో స్వామీజీ దగ్గరికి వెళ్తున్నారు వీళ్ళు అని, ఇప్పుడు చూసారా మీరు చెప్పింది నిజమైంది అని మీనా అంటుంటే, చూసావా నాకు తెలుసు వాళ్ళ గురించి, అయితే ఏ స్వామీజీ దగ్గరికి వెళ్ళి నిమ్మకాయ తెచ్చారంటావా? అవునండి అదే అనుకుంటున్నాను నేను కూడా అని మీనా అంటుంది. పెడితే పెట్టని, ఇవాళ నైట్ వాళ్ళకు ఉంటుందిలే, ఏదోలా చేసి వాళ్ళ ప్లాన్ని బయట పెడతాను అని చెప్పేసి బాలు అంటుంటే, పెట్టండి పెట్టండి, వాళ్ళకి వాళ్ళ అయిపోయినట్టుంది అయితే అని ఇంకా మీనా అంటుంది. సరే కానీ మీనా, దొరికాక మా వాడి పరిస్థితి అర్థమవుతుంది, కానీ ఒకవేళ మా అమ్మ కూడా ఇందులో సహాయం చేసుంటే మా నాన్న ఎలా రియాక్ట్ అవుతాడా అని భయం వేస్తుంది అని బాలు అంటుంటే, మీరు భయపడకండి మామయ్య అత్తయ్యని ఏమనర్లేండి అని మీనా అంటుంటే, ఏమో నాన్న కోపం మొన్న మనోజ్ గాడు జస్ట్ అలా 4 లక్షలు అప్పు చేశాడని తెలిసిన వెంటనే కొట్టారంటే, ఈసారి నీ నగలే తీసుకొని తాకట్టు పెట్టి ఆ డబ్బులతోటి డీలర్స్కి కట్టాడని తెలిస్తే ఇంకా మా నాన్న రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటో అని కొంచెం భయంగా ఉంది. అందులోనూ అమ్మగాని సాయం చేసిందని బయటికి వచ్చిందంటే ఇంకా మా అమ్మని కొట్టకపోయినా కొట్టినా ఆశ్చర్యం లేదని చెప్పేసి అనుకుంటున్నాను నేను అని బాలు అంటుంటే, నేను అదే అనుకుంటున్నానండి, మామయ్య గారు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో, కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు కూడా, మామయ్య గారిని ఆపండి ఒకవేళ మామయ్య గారు అత్తయ్య గారిని ఏమన్నా అంటే అని చెప్పేసి మీనా అంటే, సరే అదే చేస్తాను అని చెప్పేసి ఇక బాలు అంటాడు. ఇంకా బాలు అయితే నైట్ ప్లాన్ వేసుకుంటాడు. ఇంక అందరూ పడుకున్నాక మనోజ్ దగ్గరికి వెళ్ళి ఆ నిమ్మకాయ తీసుకువెళ్ళి దారం కట్టి ఇంకా మనోజ్ మీద కైస విసురుతాడు ఆ నిమ్మకాయ. ఇంకా మనోజ్ అయితే లేచి ఆ నిమ్మకాయని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, అయ్య బాబు ఇదేంటి నిమ్మకాయ నా దగ్గర దాకా వచ్చేసింది, దొరికేశానా నేను, ఇది కానీ నేను అందరి ముందు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు నా వెనకాతలు వస్తే ఇంకా నా పని అయిపోయినట్టే అని ఇంకా మనోజ్ మనసులో అనుకుని ఇంకా రోహిణిని లేపకుండా నిమ్మకాయని ఫాలో అవుతూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక నిమ్మకాయ ఒకేసారి మాయమైపోతుంది. అదేంటి మాయమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిందని మనోజ్ ఎత్తుకునేసరికి ఇక బాలు వెళ్ళి ప్రభావతిని కూడా సేమ్ అలాగే నిమ్మకాయ విసిరి ప్రభావతిని కూడా లేపుతాడు. ఇంకా ప్రభావతి కూడా నిమ్మకాయని ఫాలో అయ్యే బయటికి వస్తుంది. ఇక మనోజ్ ప్రభావతి ఇద్దరు దగ్గర చూసుకుంటారు. ఇదేంటమ్మా నువ్వు లేచావు, నువ్వేంట్రా ఎక్కడున్నావు అని ఇంకా మళ్ళీ ప్రభావతి అడుగుతుంటే, అమ్మా ఏం చేయను, నిమ్మకాయ వచ్చింది నా దగ్గరికి. అవునా నా దగ్గరికి కూడా వచ్చిందిరా, అంటే మన ఇద్దరు మంది దానికి తెలిసిపోయినట్టుంది, మన ఇద్దరమే లేచాం చూసావా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అమ్మా ఏం చేయాలమ్మా, ఆ పవర్ అంతా దీంట్లోకి ఎక్కేసి ఉంటుంది వాళ్ళ నైట్కి అని చెప్పి అన్నారు కదా బాబా, అది తీసుకువెళ్ళిపోయి బయట పడేద్దామా అని చెప్పేసి ఇక మనోజ్ చెప్పేసరికి సరే అని చెప్పి ఇక ప్రభావతి అయితే రెండు నిమ్మకాయలు తీసుకుని బయటికి వస్తుంది. అప్పుడే ఇక బాలు లైట్లు వేస్తాడు. ఇక అందరూ వచ్చి నించుంటారు. ఏంటి అర్ధరాత్రి మీరు నిమ్మకాయలతో ఏం చేస్తున్నారు అని ఇక బాలు అడుగుతుంటే, మేమేం చేయట్లేదు, ఎలా పనిచేస్తున్నాయో అని చూడడానికి వచ్చామంతే అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంది. ఏంటి ఎలా పనిచేస్తున్నాయో చూడ్డానికి కూడా వస్తారా మీ ఊర్లో, నాకు తెలియదే అని చెప్పేసి బాలు అడుగుతుంటే, నువ్వేంట్రా అర్ధరాత్రి లేసి మీ అందరూ లైట్లు వేసి మా దగ్గర నించున్నారు, మేమేదో వాటర్ తాగుదామని బయటికి వచ్చాము అని ఇంకా ప్రభావతి కవర్ చేస్తుంటే, ఇంకంత కవర్ చేయకండి ఆంటీ, మీ చేతిలో 2 నిమ్మకాయలు ఉన్నాయి, మీ పక్కనే మనోజ్ ఉన్నాడు, ఈ మాత్రం అర్థం కావట్లేదా దొంగతనం చేసింది మీరేనని అని చెప్పేసి శృతి అంటుంటే, ఏంటి నిమ్మకాయలు పట్టుకున్నంత మాత్రం దొంగలు అయిపోతామా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇక బాలు అప్పుడే ఇంకా మనోజ్ని రెచ్చగొట్టడం స్టార్ట్ చేస్తాడు. ఇక మనోజ్ రెచ్చిపోయి, అవునరా దొంగతనం చేసింది నేనే, నగలు తీసింది నేనే అని ఇంకా మనోజ్ అయితే ఒప్పేసుకుంటాడు. అదేంటి ఇలా ఒప్పేసుకున్నాను, ఇప్పుడు అయిపోయింది నా పని అని ఇంకా మనసులో అనుకుంటాడు మనోజ్. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. Bye friends.